అనంతపురం మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఎంత మాత్రం జరుగుతున్నాయో మీకు వీడియోలో తెలియజేస్తాను. అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. సో ప్రస్తుతానికి మన అనంతపురం మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఎంత మాత్రం జరుగుతున్నాయో మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. ఫస్ట్ ఇంకా లాస్ట్ వరకు చూడండి, మీకంటే కొంచెం క్లారిటీ వస్తుంది. సో ప్రస్తుతం సూపర్ టాప్ ఆరో సెకండ్ ఫస్ట్ ఏ విధంగా వెళ్తుంది, ఏబిఎల్ అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. గోల్డెన్ టమోటా మండి, జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. సో ప్రస్తుతానికి సూపర్ టాప్ ఆరో సెకండ్ ఫస్ట్ ఏ విధంగా వెళ్తుంది ఏమనేది వీడియోలో మాట్లాడుకుందాం. ఫస్ట్ ఇంకా లాస్ట్ వరకు చూడండి, మీకంటూ కొంచెం క్లారిటీ వస్తుంది. సో వేలంపాట్లు స్లోగా ఉన్నాయి. దాదాపుగా ఒక 50, 60, 70, 80, 90 రూపాయలు, 100 రూపాయల వరకు మార్కెట్ స్లోగా జరుగుతుంది అనంతపురం మార్కెట్. రీసెంట్గా నిన్నటితో పోల్చుకుంటే ఒక గోల్డెన్ టమోటా మండీలో మాత్రం 100 రూపాయల వరకు ధర అయితే తగ్గింది. వేలం పాటలు అయితే స్లోగా ఉన్నాయి. ఇంకా రిమైనింగ్ వేరే మండీలో ఏం రేట్లు ఉంటాయో తెలియదు. ప్రస్తుతానికి గోల్డెన్ టమోటా మండీలో మాత్రం వేలం పాటలు అంటే మ్యాక్సిమం అనంతపురం మార్కెట్ అంతా ఇట్లనే ఉండొచ్చు. ప్రస్తుతానికి అయితే మార్కెట్ చాలా వరకు స్లోగా జరుగుతుంది. అనంతపురం మార్కెట్ వచ్చేసి నిన్నటితో పోల్చుకుంటే ధర అయితే తగ్గింది, వేలం పాటలు స్లోగా ఉంది. So as of now super top in Anantapur tomato market 260 rupees. ఇప్పటి వరకు అయితే 260 రూపాయల వరకు మార్కెట్ జరుగుతుంది. నిన్నటితో పోల్చుకుంటే ధర అయితే తగ్గింది. వేలంపాట్లు కూడా చాలా స్లోగా జరుగుతుంది అనంతపురం మార్కెట్ వచ్చేసి. మేబీ పండగ ప్రభావం ఉంటుందా లేదా, నిన్న అనంతపురం సరౌండింగ్ ఏరియాస్లో కొంచెం భారీ వర్షం, సో కాయ కూడా కొంచెం తడిసి ఉంటుంది, కొంచెం షైనింగ్ కూడా తగ్గింటుంది. ఇది కూడా దాదాపుగా 2-3 రీజన్స్ అయితే ఉన్నాయి ప్రస్తుతానికి వచ్చేసి. నిన్నటితో పోల్చుకుంటే ధర అయితే తగ్గింది, 260 రూపాయలు ప్రస్తుతానికి అయితే సూపర్ టాప్. క్లాస్ ఐటాలన్నీ 200 ఇంకా 260 రూపాయల వరకు. మీడియాలు ఏమన్నా ఉంటే ప్రస్తుతానికి అయితే 100 రూపాయలు కాటిన ఇంకా 100, 130 రూపాయలు కాటిన ఇంకా 180, 190 రూపాయల వరకు మీడియాలు. ప్రస్తుతానికి అయితే ఇదే అప్డేట్. నిన్నటితో పోల్చుకుంటే ధర అయితే తగ్గింది. వేలంపాట్లు అయితే చాలా స్లోగా జరుగుతుంది అనంతపురం మార్కెట్. మీకు ఈ తక్షణ భూవరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే పైన స్క్రీన్ మీద నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్స్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటే మెయిన్గా తక్షణ గ్రోత్కి, పూత రాలకుండా సైడ్లు కొమ్మలకి, అందుకే కాయ సైజులకి షైనింగ్లకి బాగా పనిచేస్తుంది.